రాష్ట్రపతిని కలిశారు కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman. బడ్జెట్ ప్రతులను రాష్ట్రపతికి అందించి ఆమోదం తీసుకున్నారు. మరి కాసేపట్లోనే పార్లమెంట్లో కేంద్ర క్యాబినెట్ భేటీ కానుంది. బడ్జెట్ కు క్యాబినెట్ ఆమోదం తెలపనుంది. లోక్సభలో పదకొండు గంటల నాలుగు నిమిషాలకు బడ్జెట్ పైన నిర్మలా ప్రసంగం ప్రారంభించనున్నారు. రాష్ట్రపతిని కలిశారు కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman. బడ్జెట్ ప్రతులను రాష్ట్రపతికి అందించారు. తదుపరి రాష్ట్రపతి బడ్జెట్కు ఆమోదం తెలిపారు. మరి కాసేపట్లోనే పార్లమెంట్లో కేంద్ర క్యాబినెట్ భేటీ కాబోతోంది. బడ్జెట్కు క్యాబినెట్ ఆమోదం కూడా తెలపబోతోంది. ఇక లోక్సభలో పదకొండు గంటల నాలుగు నిమిషాలకు బడ్జెట్ పైన నిర్మల ప్రసంగం ప్రారంభించబోతూ ఉన్నారు. మొత్తం ఎనిమిది నెలల కాలానికి సంబంధించి Nirmala Sitharaman ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. రాష్ట్రపతిని కొద్దిసేపటి క్రితమే కలిశారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman. బడ్జెట్ ప్రతులను ఆయనకు అందించారు. రాష్ట్రపతి ఆమోదం తీసుకున్నారు ఆవిడ. మరి కాసేపట్లోనే పార్లమెంట్లో కేంద్ర క్యాబినెట్ భేటీ కూడా జరగబోతోంది. బడ్జెట్కు క్యాబినెట్ కూడా ఆమోదం తెలపబోతోంది. ఇక లోక్సభలో పదకొండు గంటల నాలుగు నిమిషాలకు ఈ బడ్జెట్ పైన Nirmala Sitharaman ప్రసంగం ప్రారంభించనున్నారు. మరో రెండు గంటల్లో కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టబోతోంది. సరిగ్గా పదకొండు గంటలకు లోక్సభలో కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman బడ్జెట్ ప్రవేశపెడతారు. బడ్జెట్లో ముఖ్యమైన అంశాలు, కేటాయింపులు, ప్రభుత్వ లక్ష్యాలను సభలో ఆమె వివరిస్తారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం బడ్జెట్ సామాన్యుడి ఆశలను చిగురించేలా ఉంటుందా, కార్పొరేట్లను సంతృప్తి పరుస్తుందా, ఇద్దరిని బ్యాలెన్స్ చేస్తుందా అనే ఆసక్తి అందరిలో నెలకొంది. ఉపాధి కల్పనపైన ప్రభుత్వం ఎలాంటి ప్రణాళికతో ముందుకెళుతోంది, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు నిత్యావసరాల వస్తువులపై ఎలాంటి ప్రభావం చూపబోతోంది, పన్నుల విషయంలో ఎటువంటి నిర్ణయాలు ఉండబోతున్నాయనే దానిపై ఉత్కంఠ నెలకొంది. దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి ఎలాంటి చర్యలు తీసుకుంటుందనే దానిపైన యావత్ దేశం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన తరువాత నరేంద్ర మోదీ ప్రభుత్వం మొదటిసారి దేశ వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టబోతోంది. కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman ఈ బడ్జెట్ను మరో రెండు గంటల్లో పార్లమెంట్కు సమర్పిస్తారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా బడ్జెట్ ఉంటుందని, ప్రభుత్వ దృష్టి మొత్తం ఆ విధంగానే ఉందని బడ్జెట్ సమావేశాల తొలి రోజే ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక ఇటీవలి లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీ మిత్రపక్షాలపైన ఆధారపడి కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
ఈ నేపథ్యంలో ఈ దఫా బడ్జెట్కు ప్రాధాన్యం ఏర్పడింది. ఏ ఏ కొత్త సంక్షేమ పథకాలు ప్రకటిస్తారు, మధ్య తరగతికి ఆదాయ పన్ను ఉపశమనం ఉంటుందా, జనాకర్షక స్కీమ్లు ఏముంటాయి అనే అంశాలపై చర్చ నడుస్తోంది. కొత్త బడ్జెట్లో రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు, పంటలకు కనీస మద్దతు ధరల సమస్యను పరిష్కరించే దిశగా కేంద్రం చర్యలు తీసుకుంటుందా అని దేశ రైతులు ఎదురు చూస్తున్నారు. పంటలకు కనీస మద్దతు ధరలు పెంచాలని, ఎంఎస్పీకి చట్టబద్ధత కల్పించాలని రైతులు ఉద్యమాలు చేస్తున్నారు. దీంతో ప్రధాన పంటలకు కనీస మద్దతు ధరలు పెరగాలని రైతులు ఆశిస్తున్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయం పెంపుపైన ఆశలు పెట్టుకున్నారు. ఇక మరోవైపు నిత్యావసరాలతో సహా అన్ని ధరలు పెరగడంతో కొన్నేళ్లుగా ప్రజల జీవన వ్యయాలు గణనీయంగా పెరిగాయి. అందుకు తగ్గట్టుగా వేతన జీవులకు ఆదాయ పన్ను విషయంలో ఉపశమనం మాత్రం దక్కటం లేదు. ఈసారైనా కేంద్రం ఊరటనిస్తుందా అని ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నారు. పది లక్షల లోపు ఆదాయమున్న మధ్యతరగతి పన్ను చెల్లింపుదారులకు కొత్త బడ్జెట్లో కొంత ఉపశమనం ఉంటుందనే అంచనాలు వినిపిస్తున్నాయి. ఎన్డీఏ కూటమిలో టీడీపీ కీలకంగా ఉంది. దీంతో ఏపీకి బడ్జెట్లో ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారనే ఆసక్తి మొదలైంది. ఇక పోలవరం ప్రాజెక్టుకు ఎన్ని నిధులు కేటాయిస్తారు, మిగిలిన పెండింగ్ ప్రాజెక్టులకు ఎంత ప్రాధాన్యత ఇస్తారనే ఉత్కంఠ మొదలైంది. ఇక ఇటు తెలంగాణలోనూ ఎప్పుడూ లేని విధంగా ఈసారి బీజేపీ బలం ఎనిమిదికి చేరింది. ఆ పార్టీ అధిష్టానం కూడా తెలంగాణపై ఫోకస్ పెట్టింది. ఇలాంటి క్రమంలో తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిధులు కేటాయిస్తుందో చూడాలి.